అందరికీ praise Lord. August twenty third ఈరోజు దేవుని వాగ్దానము.
యెహోవాయందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించుచున్నది. కీర్తనలు ముప్పై రెండు పది. నమ్మిక ఉంచిన వారికి ఎంత గొప్ప బహుమానం! నీవు ఆయన యందు నమ్మిక ఉంచినందువలన ఆయన కృపనే నీకు బహుమానంగా ఇస్తున్నాడు. ఆయన కృపను నీవు ఎంత వెలపెట్టినా కొనలేవు, కానీ కేవలం ఆయన యందు నమ్మిక ఉంచుట వలనే కృప పొందుకోగలవు. ఆయన కృప నిన్ను ఆవరించినందున నీ పరిస్థితులన్నీ ఎంత ప్రతికూలంగా ఉన్నా ఆయన కృపయే నీ ప్రతికూలతలన్నిటినీ అనుకూలంగా మారుస్తుంది. అందుకే భయపడక నమ్మిక మాత్రం ఉంచు. ప్రభు కృప నిన్ను ఆవరించునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.